Hi, hello, నమస్తే, welcome to C M today. నేను మీ మధు. నెల్లూరు అరుణ, ఇప్పుడు ఈ పేరు ఆంధ్రప్రదేశ్ లోనే ఒక సంచలనంగా మారింది. ఓ చిన్న బట్టల దుకాణం నడుపుకుంటూనే ఆమె పోలీసు ఉన్నతాధికారులనే తన గుప్పెట్లో పెట్టుకొని అక్రమాల సామ్రాజ్యాన్ని ఎలా నడిపించింది అనే విషయం ఇప్పుడు అందరినీ ఆశ్చర్యపరుస్తుంది. ఒకప్పుడు ఆమె బట్టల దుకాణం వెలుపల అనేక రాజకీయ ప్రముఖులు, పోలీసు అధికారులు ఆమెతో ఫోటోలు దిగుతూ కనిపించారు. అది కేవలం ఒక చిన్న పరిచయంగా అనుకున్నారు చాలా మంది. కానీ ఆ పరిచయాల వెనుక దాగి ఉన్న చీకటి వ్యవహారాలు ఇప్పుడు ఒక్కొక్కటి బయటపడుతున్నాయి. గత ప్రభుత్వ హయాంలో ఆమె అక్రమాలు ఎలాంటి ఆటంకాలు లేకుండా సాగాయని చెబుతున్నారు. ఆమె ఎవరికి కావాలంటే వారికి సెటిల్మెంట్లు చేసి పెట్టడం, పోలీసుల సహాయంతో పనులు చెక్కబెట్టడం, ఇవన్నీ ఆమెకు ఒక పెద్ద పలుకుబడిని తెచ్చిపెట్టాయి. ఆ పలుకుబడితో ఆమె రాజకీయ నాయకులకు, పోలీసులకు మధ్య ఒక మధ్యవర్తిగా మారింది. కానీ ప్రభుత్వం మారిన తర్వాత ఆమె ఆటలు చెల్లలేదు. ఈ కేసులో ఆమె అక్రమాలకు సంబంధించిన వీడియోలు, ఆడియోలు, సంభాషణలు వెలుగులోకి రావడంతో ఈ మొత్తం వ్యవహారం బయటపడింది. ఈ మొత్తం వ్యవహారం వెలుగులోకి రావడానికి కారణం శ్రీకాంత్ అనే ఖైదీకి లభించిన పెరోల్. నెల్లూరు జైలులో యావజ్జీవ శిక్ష అనుభవిస్తున్న శ్రీకాంత్ కు నెల రోజుల పాటు పెరోల్ మంజూరు కావడంతో ఈ కథ మొదలైంది. శ్రీకాంత్ కు పెరోల్ ఇవ్వడం చట్ట ప్రకారం మంచిది కాదని పోలీసులు ఉన్నతాధికారులు అభ్యంతరం వ్యక్తం చేశారు. గతంలో అనేక నేరాలకు పాల్పడిన అతన్ని బయటకు పంపితే మళ్లీ నేరాలు చేసే అవకాశం ఉందని హెచ్చరించారు. కానీ వారి మాటలను పట్టించుకోకుండా రహస్యంగా ఒక జీవో జారీ అయింది. ఈ వ్యవహారం ప్రభుత్వ దృష్టికి రావడం, ఇక ముఖ్యమంత్రి కార్యాలయం నుంచే ఆదేశాలు వెళ్లడంతో ఈ కేసుపై విచారణ మొదలైంది. విచారణలో తేలింది ఏంటంటే ఈ మొత్తం వ్యవహారం వెనుక నెల్లూరు అరుణ ఉందని, ఆమెకు కొంతమంది పోలీసు అధికారులు సహకరించారని తేలింది. వీరంతా అరుణకు దాసోహం అయిపోయి ఆమె చెప్పినట్టు చేశారని కూడా చెబుతున్నారు. ఈ అధికారులపై చర్యలు తీసుకోవడానికి కూడా ప్రభుత్వం సన్నాహాలు చేస్తున్నట్టు తెలుస్తోంది. అయితే శ్రీకాంత్ నెల్లూరు అరుణకు లవర్ అని చెబుతున్నారు. ఒక హత్య కేసులో యావజ్జీవ శిక్ష పడి జైలులో ఉన్న శ్రీకాంత్ ను కలవడానికి ఆమె నిబంధనలను అతిక్రమించి అక్రమ మార్గాలను అనుసరించేది. ఓసారి శ్రీకాంత్ అనారోగ్యంతో ఆసుపత్రిలో చేరినప్పుడు అతన్ని చూసేందుకు అరుణ నేరుగా ఆసుపత్రికి వెళ్ళిందట. ఆసుపత్రిలోని ఒక గదిని కేటాయించుకొని అక్కడి పోలీసులకు లంచం ఇచ్చి వారిని బయటే ఉంచి వారందరి కళ్ళ ముందే వారి ఇద్దరు శృంగారంలో మునిగి తేలారట. ఆ దృశ్యాలను ఆమె వీడియోలకు కూడా తీసింది. అయితే ఈ వీడియోలు ఇప్పుడు బయటపడడంతో ఈ కేసు మరింత సంచలనంగా మారింది. ఆసుపత్రిలో పనిచేసే సిబ్బంది కూడా వీరి వ్యవహారాలను చూసి షాక్ అయ్యారని చెబుతున్నారు. ఈ కేసులో ఇంకా బయటకు రాని చాలా అంశాలే ఉన్నాయి. అరుణ భర్త అనుమానాస్పద స్థితిలో చనిపోయారని కూడా చెబుతున్నారు. దాని వెనుకున్న కారణాలేంటో ఇంకా తేలాల్సి ఉంది. అలాగే ఆమెకు గతంలో సన్నిహితంగా ఉన్న రాజకీయ నాయకులు, పోలీసులు ఎవరు అనేది కూడా దర్యాప్తు సంస్థలు బయటకు తీసుకురావడానికి ప్రయత్నిస్తున్నాయి. అయితే ఈ కేసులో ఇంకా చాలా లోతుగా దర్యాప్తు కొనసాగే అవకాశం ఉన్నట్టు తెలుస్తోంది. ఈ వ్యవహారం రాష్ట్ర రాజకీయాల్లో, పోలీస్ శాఖల్లోనూ ఎలాంటి మార్పులు తీసుకురానుందో వేచి చూడాల్సిందే.